హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుల్తాన్. ఈ వీడియో మీకు four C gem testing lab మరియు జెమలాజికల్ ఇన్స్టిట్యూట్ మహంకాళి టెంపుల్ వెనక పక్క సికింద్రాబాద్ తెలంగాణ ఆఫీస్ నుంచి రిలీజ్ చేయటం జరుగుతుంది. నా వీడియోని మొదటిసారి మీరు చూస్తుంటే దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో మీ అభిప్రాయాలు తెలియపరచండి. ఈ వీడియో యొక్క ఈ రోజు అంశం ఏమిటంటే డైమండ్ని చూడటంతోనే గుర్తించటం ఎలా. నాకు చాలా మంది ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ డైమండ్ని చూడటంతోనే ఒక పాయింట్లో ఎలా గుర్తించాలి? ఒక పాయింట్తో గుర్తించటం అనేది అసంభవం. మనకు మినిమం ఒక మూడు అంశాలపైన గ్రిప్ ఉంటే మనం ఖచ్చితంగా దాన్ని నిర్ధారించగలం. మొదటి అంశం క్రిస్టల్ సిస్టమ్. క్రిస్టల్ సిస్టమ్ అంటే డైమండ్ ఏ ఆకారంలో దొరుకుద్ది అన్నది మనకు స్పష్టంగా తెలవాలి. డైమండ్ అన్నది క్యూబ్ ఆకారంలో దొరుకుద్ది. జనాలు క్యూబ్ అనగానే నాలుగు పలకలు అనుకుంటారు. ఇలా ఉండదు. క్యూబ్ అనగానే క్రిస్టల్ సిస్టంలో కొలతలు మధ్య నుంచి తీయాల్సి వచ్చింది. ఈ మూడు కొలతలు సమానంగా ఉంటే దాన్ని క్యూబ్ అంటారు, అంతే తప్ప అంచులో వైపు నుంచి కాదు. డైమండ్ క్యూబ్ ఆకారంలో దొరుకుద్ది. రెండో అంశం ఉపరితల మెరుపు, దీన్ని లస్టర్ అంటారు. ఈ లస్టర్స్ పైన కూడా మనకు పూర్తి అవగాహన ఉంటే మనం ఖచ్చితంగా ఇది డైమండా కాదా అని స్పష్టంగా చెప్పగలం. ఉపరితల మెరుపులు మెయిన్గా తొమ్మిది రకాలుగా ఉంటాయి. అడ్మెంటిన్ లస్టర్ అని, సబ్ అడ్మెంటిన్ లస్టర్ అని, విట్రియస్ అని, waxy, greasy, dull, poly, silky, metallic, ఈ విధమైన వేరువేరుగా ఉంటాయి. వీటిని చూడాలనుకుంటే నా ప్రీవియస్ వీడియోలో దీన్ని స్పష్టంగా తెలియపరచడం జరిగింది. డైమండ్లో ఉండే మెరుపుని అడ్మెంటిన్ మెరుపు అంటారు. ఇది ఈ విధంగా ఉండుద్ది. ఈ మెరుపుని పోలిన మెరుపులు ప్రపంచంలో ఏ రాయికి ఉండవు. కాబట్టి వీటిని మనం స్పష్టంగా నిర్ధారించుకోవాలి, లేక చూడగలిగినప్పుడే దీన్ని మనం నిర్ధారించగలం, ఇది మనకు దొరికింది డైమండా కాదా అన్నది. మూడో అంశం, డైమండ్ పైన ఉపరితల లక్షణాలు ఎలా ఉంటాయి? ఉపరితల లక్షణాలు ఎలా ఉంటాయి? ఉపరితల లక్షణాలు అనగానే ఒక లక్షణం కనిపిస్తే అది డైమండ్ అని నిర్ధారించుకోకండి. రెండు మూడు లక్షణాలు దానికి తోడు సపోర్టింగ్ ఎవిడెన్స్ వేరేది కూడా టెస్టింగ్లో వస్తే అప్పుడు నిర్ధారించుకోవాలి. ఉపరితల లక్షణాల్లో మెయిన్గా మనకు ట్రయాంగులర్ గ్రోత్స్ కనిపిస్తాయి. ఈ విధంగా ట్రయాంగులర్ పార్ట్స్ డైమండ్లో కనిపిస్తాయి. ఇవి డైమండ్లోనే కాకుండా క్వార్జ్లో కూడా మనకు కనిపిస్తాయి. కాబట్టి ఈ ఒక్క అంశంతోనే నిర్ధారించుకోకండి. రెండోది, డైమండ్ పైన ఈ విధమైన సార్లు కనిపిస్తాయి. దీన్ని గ్రూవ్స్ అంటారు. డైమండ్ ఉపరితలం మనకు మ్యాట్ పేపర్ లాగా గరుకుగా కనిపించుద్ది. నాలుగోది కార్బన్ స్పాట్స్. ఐదోది ముఖ్యమైన అంశం, డైమండ్లు కలిసే చోట, డైమండ్లు రెండు ఫ్యాసెట్లు కలిసే చోట మధ్యలో లైన్ చాలా షార్ప్గాను స్పష్టంగాను కనిపించుద్ది. ఈ అంశాలని మొత్తాన్ని నిర్ధారించుకొని దాంతోపాటు క్రిస్టల్ సిస్టమ్ మరియు లస్టర్ని జోడించుకొని నిర్ధారించుకుంటే మనం చూడంగానే డైమండ్ని గుర్తించవచ్చు. జనాలు అనుకుంటారు వర్షాకాలమే డైమండ్ దొరుకుద్ది, ఎండాకాలం దొరకవని. ఎండాకాలం కూడా డైమండ్స్ అక్కడే ఉంటాయి, వర్షాకాలంలో కూడా అక్కడే ఉంటాయి. ఎండాకాలంలో దాని చుట్టూ మట్టి బురద చేరటం వల్ల మనకు స్పష్టంగా దాని ఉపరితలం మెరుపు కనిపించదు. వర్షాలు పడినప్పుడు దానిపైన ఉండే ఉపరితలం పైన ఉన్న మట్టిని తొలగించబడుద్ది. కాబట్టి మనకు అప్పుడు సూర్యకాంతి దానిపైన పడటం వల్ల మనకు స్పష్టంగా దాని మెరుపు కనిపించుద్ది. అలా డైమండ్ని పిక్ చేయటం జరుగుద్ది వర్షాకాలంలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకే అంశాన్ని ఆధారంగా చేసుకుని మాత్రం నిర్ధారించటం చాలా కష్టం. Thank you. మీరు ఇంకా వేరే స్టోన్స్ గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో వేరే స్టోన్స్ గురించి తెలియపరచడం జరుగుద్ది. ఇక్కడ మా ప్రత్యేకత ఎటువంటి సేల్స్ కానీ పర్చేస్ కానీ ఉండకపోవటం వల్ల ఏది ఉంటే అది ఖచ్చితంగా నిర్ధారించి సైంటిఫిక్ లాంగ్వేజ్లో ఇవ్వటం జరుగుతుంది. అంతే తప్ప మిస్నామర్స్ యూజ్ చేయటం జరగదు. కాబట్టి మా ల్యాబ్కి మీరు విచ్చేసి మీ స్టోన్లని మీరు దగ్గరుండి టెస్ట్ చేయించుకోవచ్చు. మా lab address four C gemmological ఇన్స్టిట్యూట్గా కలదు. మేము జమాలజీ కోర్సు మరియు డైమండ్ గ్రేడింగ్ కోర్సులు రెండు కండక్ట్ చేస్తున్నాము. ఇది తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు లాంగ్వేజ్లో కండక్ట్ చేస్తాము. మరియు ఇది ఫుల్ టైం, పార్ట్ టైం కోర్సులు కూడా కలదు. క్రాష్ కోర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు జమాలజీ లేదా డైమండ్ గ్రేడింగ్ కోర్సెస్ నేర్చుకోదలుచుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. నేర్పించే విధానం కూడా సరళమైన పద్ధతిలో తేలిగ్గా అర్థమయ్యే విధంగా ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ప్రతి స్టోన్, ప్రతి శాంపుల్ మీ ముందు ఉంచి ప్రాక్టికల్గా నేర్పటం మా ప్రత్యేకత.
కాబట్టి నేర్చుకోవాలనుకుంటున్న వారు మా ఫోన్ నంబర్లకి సంప్రదించండి. Thank you. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా కామెంట్స్ ఉంటే తెలియపరచండి. ఇది four C gem testing lab మరియు జెమలాజికల్ ఇన్స్టిట్యూట్, జనరల్ బజార్, సికింద్రాబాద్, మహంకాళి టెంపుల్ వెనక పక్క, జగ్గుభాయ్ స్వీట్ షాప్ పక్కన కలదు. మీకు ఎటువంటి స్టోన్స్ టెస్ట్ చేయించుకోవాలనుకున్నా మా ల్యాబ్ని మీరు విజిట్ చేయొచ్చు. మా ల్యాబ్ మండే నుంచి సాటర్డే వరకు ఓపెన్గా ఉంటుంది.